ఈ కైలాసపురి ఇంత అద్భుతంగా వైభవంగా ఉంది అంటే ఇక్కడ సేవ చేసిన మహనీయులు ఎంతమందో. ద్వారకా నివాసకు సంబంధించి మా అకౌంటెంట్ సంతోష్, మార్కెటింగ్లో ఉన్నటువంటి ప్రకాష్, మరి మా సూపర్వైజర్ సాంబశివరావు గారు చేసిన సేవలు ఎన్నెన్నో. వారికి ఒక్కసారి మన కర్తాల ధ్వనితో కృతజ్ఞతలు చెప్పాలి. ఫస్టే చెప్పాను నేను. ఈ ద్వారకా నివాస్ కంప్లీట్ అయితే ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చి ఉండాలనేటువంటి ఆకాంక్ష ఉంటుంది. మరి రెండు కోట్ల రూపాయలు కావాలి. రెండు కోట్ల రూపాయలు విజయభాస్కర్ రెడ్డి గారు వారి శ్రీమతి డొనేషన్ తెచ్చిస్తారు. ఈ రెండు కోట్లు మీరు ఇప్పించాలి పదహైదు వేలు పదివేల రూపాయల విరాళాలతో. ప్రతి ఒక్కరూ ఒక పిరమిడ్ మాస్టర్ కూడా ఒక్కరిని మీ బంధువుల్లో స్నేహితులతో ఒక పదహైదు వేల రూపాయలు కట్టిస్తే అయ్యా పది రోజుల పాటు ఇరవై ఐదేళ్ళు రావచ్చు అని మీరు డబ్బు కట్టించారంటే ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ స్ఫూర్తితో మేము సౌత్ బ్లాక్ స్టార్ట్ చేస్తాము. అందులో మరి ఐదు వందల బెడ్లు ఉంటాయి. అది స్టార్ట్ కావాలంటే ఇది పూర్తి కావాలి. దయచేసి మీరందరూ సహకారం చేయాలి. పిఎస్ఎస్ఎం కనెక్ట్ యాప్ ఏప్రిల్ నెల నుంచి ఈ ద్వారకా నివాసం పత్రిజీ ద్వారకా నివాసం కనెక్ట్ అవుతుంది. మీ పేరు, తండ్రి పేరు లేదా భార్య భర్త పేరు, మీరు బుక్ చేసుకున్న డేటు, ప్లాన్ డీటెయిల్స్, ఎన్ని రోజులు ఇంకా బ్యాలెన్స్ ఉంది, ఎన్ని సంవత్సరాలు బ్యాలెన్స్ ఉంది, మీరు ఎన్ని వాడుకున్నారు, మీరు ఎప్పుడు వస్తున్నారు, మీరు ఇంకా ఎంత డబ్బు కట్టాలి, మరి మీరు ప్రతిసారి వచ్చేదానికి ఇక్కడికి ఫోన్ చేయాల్సిన అవసరం లేకుండా ఆ యాప్లోనే మీరు ఫలానా రోజు మేము వస్తున్నాం లేదా మా తరఫున ఫలానా రోజు వస్తున్నారని కూడా ఆ పిఎస్ఎస్ఎం కనెక్ట్ యాప్లో మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. ఏప్రిల్ ఒకటి నుంచి ఆ యాప్ కూడా దీన్ని కనెక్ట్ అవుతుంది. మరి ఎన్నో సౌకర్యాలు ఈ కైలాసపూర్లో జరుగుతూ ఉన్నాయి. ఈ పత్రీజీ శక్తి స్థలం పూర్తయినప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చేటువంటి వారి గురించి చెప్పనక్కర్లేదు, అంత క్యూ ఉంటుంది. కనుక ఇప్పుడే మీరు సంవత్సరానికి పది రోజులు ఉండేట్లుగా ఈ పత్రిజీ ద్వారకా నివాసంలో ఈ ప్లాన్లో తీసుకోవాలని తప్పనిసరిగా దీనికి మీరు సేవ చేయాలని కోరుతున్నాను.